సో బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగుంది చూస్తుంటే. So hi hello welcome back to my channel travel with Charlie. So ఈరోజు సో solo travelling ఎందుకు చేయాలనో చెప్తా అన్నట్టు. బేసిక్గా solo travel అంటే ఒక్కరు ఎవరి ఎటన్నా వెళ్ళి travel చేయడం అన్నట్టు. సో అందరు చాలా కష్టంగా అనుకుంటారు సోలో ట్రావెలింగ్ అంటే. అంత కష్టం ఏం కాదు సోలో ట్రావెలింగ్ అంటే. సో solo travelling అంటే చాలా బాగుంటుంది. ఒక ప్లేస్కి travel చేయడం అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రావెలింగ్ అంటారు. ఫ్రెండ్స్తో ట్రావెలింగ్, ఫ్యామిలీతో ట్రావెలింగ్, solo travelling అండ్ స్ట్రేంజర్స్తో ట్రావెలింగ్ ఉంటుంది అన్నట్టు. సో ఇది ఒక రకమైన ట్రావెలింగ్ అన్నమాట. సో అంత కష్టమైతే ఏం కాదు, అందరికీ సెట్ అవ్వాలని ఏం లేదు. సో solo travelling అంటే నచ్చాలని కూడా రూల్ లేదు. సో ఈ ట్రిప్ ఆ solo travelling అంటే ట్రిప్ అంటూ ఒక్కరే ఉండరు అన్నట్టు. సో మనకు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ పరిచయం అవుతూ ఉంటారు అన్నట్టు. ఇప్పుడు మనం ఫ్యామిలీతో వెళ్ళినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నట్టు. కొంతమంది వాంటెడ్లీ ట్రావెలింగ్ చేయాలనుకుంటారు, కొంతమంది లేట్గా ట్రావెలింగ్ చేద్దాం అనుకుంటారు. సో అందరం కలిసి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే అందరికీ అందరి తగ్గట్టు మనం కంఫర్టబుల్గా ఉండాలన్నట్టు. solo travelling అయితే అలాంటి ఏముండదు అన్నట్టు, అంతా మన ఇష్టమే. సో మనకు కావాల్సినప్పుడు వెళ్ళొచ్చు, కావాల్సినప్పుడు పడుకోవచ్చు. కా సో మనం చాలామందికి ఇంటరాక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేస్తాం అన్నట్టు. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినా మనం ఈజీ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఫ్రెండ్స్తోని అటు పోదాం రా ఇటు పోదాం రా అంటే వాళ్ళు అంటారు కదా, సరే అటు ఎందుకురా, అటు బాగుండదు ఇటు బాగుంటుంది అని వాళ్ళు కొంచెం వెనకడుగేస్తారు అన్నట్టు. సోలో అయితే మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో solo travelling అంటే మొహమాటం లేకుండా వేరే వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవ్వచ్చు. సో మనకు అంత తెలియలేదు అన్నప్పుడు మనం ఓన్గా తిరిగి తిరిగేయచ్చు. సో అదొక రీజన్ అన్నట్టు. కంఫర్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. కంఫర్ట్స్ ఏంటంటే స్నానం చేయకుంటే డైరెక్ట్ హాట్ వాటర్ దొరకడం కంఫర్ట్ అన్నట్టు. ఆకలిస్తున్నప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ దొరకడం కంఫర్ట్ అన్నట్టు. ఇలాంటివి మనం ట్రావెల్కి వెళ్ళినప్పుడు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో solo travel ఏంటిదంటే మన చుట్టూన్న షేర్ చేసుకోవడం, సిమిలర్ పీపుల్స్ అండ్ జనరల్ లైఫ్లో మనతోటి ఉంటారు కదా. సడన్గా మనకు ఆల్రెడీ ఉన్న కంఫర్ట్స్ సో తెలిసి వస్తుంది అన్నట్టు. సో వింటూ ఉంటాం బయటికి బయటికి వెళ్ళేటప్పుడు చాలా డేంజరస్గా ఉంటుంది, చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా మన జాగ్రత్తలో మనం ఉండాలి ఇలా అనుకుంటూ ఉంటాం కదా. సో యాక్చువల్లీ అలా కాదు, అంత వరల్డ్ అంటే అంత డేంజరస్ ఏం కాదు, చాలా చాలా బాగుంటుంది. ఈ కంట్రీ వాళ్ళు బాగా మంచి వాళ్ళు కాదు, ఆ కంట్రీ వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఇక్కడ ఏరియా మంచిది కాదు, అక్కడ ఆ ఏరియా మంచిది కాదు, అక్కడికి వెళ్ళొద్దు అనుకుంటాం కదా. సో అట్లాంటిది ఏమున్నది అన్నట్టు ఏదో కొంతమంది ఉంటారు. సో మనకి కంఫర్ట్ చాలా బాగుంటుంది, మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు ఎవరైనా. చాలా జాగ్రత్తగా మన జాగ్రత్తలో మనమైతే ఉండాలి.
సో అదన్నమాట. travel అనగానే చాలా భయపడతా ఉంటారు. మనం ఒక్కరి వెళ్తున్నాం కదా, సో ఏదైనా ప్రమాదం జరగవచ్చు, మనల్ని ఎవరైనా కిడ్నాప్ చేయొచ్చు, సో మన దగ్గర ఉన్న అన్నీ లాక్కోవచ్చు అనుకుంటారు. సో అట్లా కాకుండా కూడా మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి, చాలా సేఫ్టీగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఏది ఉంటుంది ఏది ఉండదు అనేది మొత్తం మనం ముందే డిసైడ్ చేసుకొని తెలుసుకొని వెళ్ళాలన్నట్టు. సో మన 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 థింగ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నట్టు. రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడున్న హాస్టల్లో కానీ ఏదో ఒక వస్తువు పోవచ్చు, కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే దాన్ని కాపాడుకోవచ్చు. సో ఇదొకటి. సో బాగుంటుందని ఈ లొకేషన్కి వచ్చి ఈ solo travelling, why solo travelling అనేది ఇదొక మెయిన్ కాన్సెప్ట్ అన్నట్టు. సో దాని ద్వారా ఇక్కడికి వచ్చి తీయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగుంది చూస్తుంటే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.